మా యొక్క నంద్యాల జిల్లా ఎస్పీ ఎస్పీ సార్ గారి ఉత్తర్వుల మేరకు ఈ కొత్త యాప్ వచ్చినందున మేము ప్రతి ఒక్క బండిని చెక్ చేస్తూ వారికి ఏదైనా రికార్డు లేని ఎడల మేము వారి పైన ఈ పద్ధతి మేరకు దాంట్లో సర్కులర్ ఏ విధంగా పెట్టారో సిస్టమ్, ఆ సిస్టమ్ మేరకు పాత ఫైళ్ళు ఏమన్నా ఉంటే కనుక వాళ్ళను కూడా చెక్ చేస్తూ మేము మా ఎస్పీ గారి సార్ గారి ఉత్తర్వుల మేరకు మేము మా విధిని సక్రమంగా నిర్వర్తించుతున్నాము అని ఇట్లు మా ఎస్పీ సార్ గారి ఉత్తర్వుల మేరకు మేము ప్రతి ఒక్క బండిని చెక్ చేస్తున్నాము.
రికవరీ.
ప్రతిరోజు ఉంటుందా సార్ ఇది ఎట్లా? ఈ ప్రతిరోజు
ప్రతిరోజు ప్రతిరోజు మా మా పద్ధతి మేరకు ఐదు గంటల నుంచి మేము అన్ని వెహికల్లు చెక్ చేస్తాం. టూ వీలరు, ఆటోలు, ఫోర్ వీలరు మొత్తం మేము ఫైన్ వేస్తాము అని తెలు పోలీసు వారి తరఫున తె-
ఫైన్
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.